ఎవరు తీసుకెళ్ళండి.
విద్యుత్ రీడర్స్గా పనిచేస్తున్నటువంటి వారిని ఈరోజు అర్ధాంతరంగా మీరు స్మార్ట్ మీటర్ల పేరుతో తొలగిస్తే మరి వారిని కనీసం అట్లీస్ట్ అటెండర్లు గాను, రికార్డ్ అసిస్టెంట్లు గాను, వాచ్మెన్లు గాను మూడు విద్యుత్ సంస్థల్లో ఎక్కడో చోట అకామిడేట్ చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మా భార్య పిల్లల్ని, మా తల్లిదండ్రులు అందరూ తీసుకెళ్ళి జైల్లో పెట్టి మీరే పోషించండి, మాకు అక్కర్లేదు. ఖచ్చితంగా మనం ఉంటే ఉద్యోగాల్లో ఉండాలి, లేదంటే జైల్లో ఉండాలంటే అంతే తప్ప ఎక్కడ కూడా వెనకంటకి లేదు. ఈ ఉద్యమం మీ చేతుల్లో ఉంది, ఈ కార్యక్రమం మీ చేతుల్లో ఉంది, మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది.
కానీ వారికి అలాంటి అవకాశం లేదని ఈరోజు ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది.
ఇది ఎవరో చెప్పక్కర్లేదు.
మరి 52 సంవత్సరాలు ఉద్యోగం వయో పరిమితి ఉంటే 60 సంవత్సరాలు పెంచుకుంటారు.
ఇదేదో ఇవాళ అయిపోద్ది, మన చేయాలని నిరుత్సాహపడక్కర్లా.
60 సంవత్సరాలు సరిపోలేదని 62 సంవత్సరాలు పెంచుకుంటారు.
చాలా మంది సోదరులు కూడా మరి చాన్నాళ్ళైనా కూడా ఎండలో కూర్చున్నారు.
62 సంవత్సరాల తర్వాత కూడా రిటైర్డ్ అయినటువంటి వాళ్ళందరితో కూడా మీరు ఉద్యోగాల్లో వారిని కొనసాగించేటువంటి చర్య ఏ మేరకు ఇది కరెక్ట్ అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం.
ఇవాళ అలాంటి లక్ష్యకోకుండా మీరు రేపు మధ్యాహ్నం దాకా, రేపు మధ్యాహ్నం దాకా ఉండండి. తెలిస్తే గవర్నమెంట్ ఏదైనా తెలుసుద్ది, లేదనుకుంటే మా నాయకత్వం ప్రత్యామ్నాయం రేపు ఏం చేయాలి ఆలోచించి మీ అందరికి ఆదేశాలు ఇస్తారని మరి మీరందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ మీటర్ రీడర్స్ నెలకు వచ్చేసి దాదాపు 100, 120 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయాన్ని తీసుకొని వస్తా ఉంటే వారికి గతంలో 18 రోజుల పాటు పని రోజులు ఉంటే ఈరోజు అది 11 రోజులకు కుదించారు. ఒక్కొక్కరికి 5,400, 6,000 రూపాయలు ఇచ్చే జీతం పైన కూడా కోత పడతా ఉంది. కాబట్టి మిగతా రోజుల్లో కూడా వారికి పని కల్పించి సమాన పనికి సమాన వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ వారి ఆందోళనకు సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాం.
ధన్యవాదాలు sir. Paper workers union permanent employees Brahmanaidu గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
రేపు అసెంబ్లీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తెలివైనటువంటి విజ్ఞతను ప్రదర్శించి వారితో చర్చలు జరిపి ఈ ఉద్యమానికి ఒక రూపం ఇవ్వాలని, కార్మికులు ఆదుకోవాలని.